Denduluru మండలం సోమవరప్పాడు గ్రామంలో అంగరంగ వైభవంగా శ్రీ కోదండ రామాలయ ప్రతిష్టా మహోత్సవములు ఐదు రోజులు జరగనున్నాయి. అందులో భాగంగా మూడవ రోజు శ్రీరాముల వారికి క్షీరాభిషేక మహోత్సవం ఘనంగా నిర్వహించారు. బ్రహ్మశ్రీ ఎల్ఎస్వి శాస్త్రి సిద్ధాంతి ఆధ్వర్యంలో శ్రీరాముల వారి క్షీరాభిషేక మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. బాల్డ రవి లక్ష్మీదేవి దంపతుల చేతుల మీదుగా పూజా కార్యక్రమాలు, పాలాభిషేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాగంటి వీరేంద్ర ప్రసాద్, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రెసిడెంట్ సరిగే లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
విశ్వస్య భక్తే ప్రతిష్ఠ పునర్వసో హవిషా వర్ధయంతే.
ఓం బృహస్పతి ప్రథమం జాజ
బృహస్పతయే నమః. ఇప్పుడు
సముద్రస్య ప్లవం ప్లవగో సముద్రస్య సముద్రస్య ప్లవమోరచేయరండచేయ
సప్తవారం అభిమంత్ర్య
తత్ర దేవైస్తధమానం దేవస్తాః ఫల్గణేస్తస్య విత్తార్
శ్రేష్ఠ దేవానా అస్మభ్యం ఛత్రమజరగో సువీర్యమో
గోపదస్య వదపసన్నదేహ ఏషాయేషామనగంతి చేతః
ఏ అంతరిక్షం పృథివీం క్షయంతి సర్పాః
ఏతస్తర్ప ఏతవల్దేవేవ సంచరంతి
येషామాశ్రేషా అనయంతి
మధుమజ్జః
సర్పేభ్య ఇదం.
ఆయా దేవతామూర్తుల్ని కూర్చుదాం. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి. చేయండి.
రామాయస్య సంకటే దధిగ్రావణా అకార్షం జిష్ణారస్వస్య వాజినః.
ప్రణాయోగం సదారేత. అయ్యా పంతులు గారు ఇక్కడ ఒక పక్క నుంచి అభిషేకం చేస్తున్నారు, మీరు మరొక పక్క నుంచి చెంబులో.
యథా మధ్యే మధ్యే యథా యథా మధ్యే సముద్రస్య సముద్రస్య మధ్యే యథా యథా మధ్యే సముద్రస్య.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. పునర్నో దేవ్యతిథి స్పృణోతు. దశరథ మహారాజు గారు పుత్రకామేష్టి యాగం చేయగా యజ్ఞప్రసాదంగా కౌసల్యామాతకు ఆవిర్భవించినటువంటి పునర్వసు నక్షత్రంలో ఆవిర్భవించి రామో విగ్రహవాన్ ధర్మః ఒక మానవుడు ధర్మంగా ఎలా జీవించాలి, ధర్మస్వరూపమే శ్రీరామచంద్రమూర్తి అని ఆదర్శప్రాయంగా మనకు తెలియపరిచేటువంటి ఆ శ్రీరామచంద్ర స్వామి వారి అనుగ్రహాన్ని కోరుతూ, భారతదేశానికే తలమానికమైనటువంటి అయోధ్యాపురంలో ఎంతో చక్కగా బాలరామ ప్రతిష్టా కార్యక్రమాన్ని చేసుకున్న అతి తక్కువ కాలంలోనే మన సోమవరప్పాడు గ్రామంలో కూడా గ్రామ అభివృద్ధిని కోరుతూ ఎంతో చక్కగా వైభవపేతంగా హనుమత్ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత శిఖర జీవధ్వజ సహిత రామచంద్ర స్వామి వారి ప్రతిష్టా కార్యక్రమాన్ని పాంచాన్నిక దీక్షాపూర్వకంగా ఎల్ఎస్వి శాస్త్రి గారు, సిద్ధాంతి గారు, సోమవరప్పాడు సిద్ధాంతి గారి ఆధ్వర్యంలో మరియు సమర్థులైనటువంటి వేద పండితులు, ఋత్వికుల సహాయ సహకారముల చేత పాంచాన్నిక దీక్షాపూర్వకంగా మార్చి పదహారవ తారీఖు నుండి ఇరవయవ తారీఖు వరకు కూడా ఎంతో చక్కగా వైభవయుతంగా జరుపుకుంటున్నాం. అందులో భాగంగా నేటి రోజున ఉదయాన్నే యాగశాల ప్రదక్షిణము, యాగశాల ద్వారములైనటువంటి ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణవేద ద్వార పురుషుల యొక్క పూజా కార్యక్రమము, చతుర్వేద పారాయణ, ఉపనిషత్ పారాయణ, మాతృక, యోగిని, వాస్తు, నవగ్రహ, క్షేత్రపాలక, సర్వతో భద్రమండలాధిష్ఠిత దేవత పూజా కార్యక్రమాలు, అలాగే జలాధివాసాధిష్ఠిత దేవతామూర్తి యొక్క పూజా కార్యక్రమాలు, అలాగే మూలమంత్ర హవనములు, ఆవరణ దేవత, అధివాస దేవత మూలమంత్ర హవనాలు, రుద్ర మన్యుకల్ప హవనాలు, అలాగే పురుష సూక్త, శ్రీ సూక్త, లక్ష్మీ సూక్తాది సంపుటీకృతమైనటువంటి నారాయణ హోమాలు, సుదర్శన హోమాలు కార్యక్రమాలు పూర్తి చేసుకున్నాం. ఇప్పుడే స్వామివారికి క్షీరాధివాసం అనే కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసుకున్నాం. సాయంత్రం కూడా విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు, చతుషష్టి ఉపచార పూజా కార్యక్రమాలు కూడా ఉన్నాయి. చతుర్వేద స్వస్తి కూడా ఉన్నది. అలాగే ఇరవయవ తారీఖున ఉదయము విష్ణుమూర్తికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి ఏకాదశి పర్వణి కాలంలో పుష్యమీ నక్షత్రయుక్తమైనటువంటి వృషభ లగ్న పుష్కరాంశ ముహూర్తమున ఉదయం పది గంటల తొమ్మిది నిమిషములకు హనుమత్ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న పరివారాధిష్ఠిత శిఖర జీవధ్వజ సహిత రామచంద్ర స్వామి వారి దివ్య ప్రతిష్టా కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉన్నాం. కావున భక్తులందరూ కూడా ఇట్టి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రులు కాగలరు. జై శ్రీరామ్.